ఇంకా కొంతమంది టొబాకో అలవాటు ఉంటుంది, ఈ పొగాకు అలవాటు ఉన్న వాళ్ళకి.
హ్మ్. అవును.
సో అప్పుడు టీత్ కి ఎటువంటి ఎఫెక్ట్ పడుతుంది?
ఖచ్చితంగా మా టొబాకో, I mean, ఇప్పుడు రకరకాలు ఉన్నాయి. ఆ, నోట్లో ఇవి పెట్టుకునేవి ఆ, లేదా స్మోక్ చేసేటివి, సిగరెట్ స్టెయిన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం టీత్ క్లీనింగ్ అనేది చెప్పాము కదా, టీత్ క్లీనింగ్ చేసుకున్నాక కూడా మీరు ఇవి స్మోకింగ్ కానీ లేదా తంబాకు నోట్లో పెట్టుకోవడం కానీ, ఆకులు కొంతమంది నవలుతుంటారు, పాను, గుట్కా ఇట్లా అవి చేసినా మనం ట్రీట్మెంట్ చేసి వేస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు డెఫినెట్గా ఆ ట్రీట్మెంట్ చేశాక వాళ్ళు అవి స్టాప్ చేసుకొని టీత్ health కోసం మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ ఈ సిగరెట్స్ లేదంటే ఈ గుట్కాలు అవి తినడం వల్ల ఓరల్ క్యాన్సర్స్ కూడా వస్తాయి.
ఓరల్ క్యాన్సర్ ఓకే.
ఓరల్ క్యాన్సర్స్ వస్తాయి ఖచ్చితంగా.
ఈ ఒక సినిమా యాడ్స్ లో మీ ద- ఇట్లా అవుతుంటది కదా, ఇదంతా కూడా
అవును. అవును. అదంతా ఓరల్ క్యాన్సర్స్ కింద.
పళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతది.
ప- ప- పళ్ళకి ఎఫెక్ట్. మొత్తం దవడ దవడనే తీసేస్తారమ్మా. ఇప్పుడు మనకి హాల్స్ లో ముఖేష్ అనేసి సంథింగ్ యాడ్స్ చూపిస్తారు కదా, మా నా పై దవడ తీసేశారు అనేసి.
ఆ! ఆ, రెండు- నా రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
దవడతో ఉమ్, ఇక్కడ అంగిట అంగిట కూడా తీసేస్తారు, మన ప్యాలెట్ అంటారు దాన్ని.
ఆ,
ఒకవేళ అది అంటే ఎఫెక్ట్ అయితే ఆ భాగం వరకు తీసేయాల్సి తప్పదు ఇంకా.
ఉమ్.